Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే హోమ్ మేడ్ మసాలాను తయారు చేస్తున్నానండి. ఒక గ్లాస్ రైస్ అయితే కడిగి ఆరబెట్టుకున్న తర్వాత యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. రైస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ గ్లాస్ ధనియాలు అయితే యాడ్ చేసుకోవాలండి. బై ఫోర్త్ గ్లాస్ అయితే జీరా యాడ్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే సోంపు యాడ్ చేసుకోవాలండి. ఒక వన్ మినిట్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మాత్రం దాల్చిన చెక్క అయితే యాడ్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక ఐదారు బిర్యానీ ఆకుల్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అయితే మిరియాలు యాడ్ చేసుకోవాలండి. ఒక వన్ స్పూన్ అయితే లవంగాలు యాడ్ చేసుకోవాలండి. ఈ మాత్రం కరివేపాకు, నీడలో ఆరబెట్టుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి అరోమా వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న ఈ యొక్క ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒక ప్లేట్లో పోసుకొని చల్లారబెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పెద్ద వెల్లుల్లి గడ్డనైతే పట్టుతోనే యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. అంతేనండి, ఈ యొక్క మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఈ యొక్క మసాలా వేటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.